హాయ్ గైస్, ప్రీవియస్ క్లాస్లో అయితే నేను Python ఇంట్రడక్షన్ అలాగే PVM Python virtual machine process అయితే క్లియర్గా చెప్పాను. ఈరోజు క్లాస్లో మనం ఈ Python రన్ చేయడానికి కావాల్సిన IDE applications ఎలా ఇన్స్టాల్ చేయాలన్నది అయితే క్లియర్గా చెప్తా. లేట్ చేయకుండా let's get start our video. ముందుగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ముందుగా అయితే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత Python download అని సెర్చ్ చేసి ఎంటర్ కొట్టండి. ఇక్కడ స్టార్టింగ్ మనకి ఏదైతే వెబ్సైట్ వస్తుందో అది ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డౌన్లోడ్ Python ఇన్స్టాలర్ అని చెప్పి విండోస్లో కావాలా, లైనక్స్లో కావాలా, మ్యాకోస్లో కావాలా, ఆండ్రాయిడ్లో కావాలా అని చెప్పి ఇక్కడైతే మనకి ఆప్షన్స్ ఉంటుంది. మనకి ఇక్కడ Python అనేది నా ల్యాప్టాప్ వచ్చేసరికి విండోస్ కాబట్టి నేను విండోస్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. నా దాంట్లో ఆల్రెడీ ఉంది, అందుకే క్లియర్గా మీకు ఎలా చేయాలి అని చెప్తున్నా. ఆల్రెడీ డౌన్లోడ్ అయిపోయింది కాబట్టి నేను అయితే చేయట్లేదు ఇప్పుడు. సో మీరు ఇక్కడ డౌన్లోడ్ నొక్కితే మనకి డౌన్లోడ్లోకి వచ్చేస్తుంది. డౌన్లోడ్లోకి వచ్చేసి ఇక్కడ పూర్తిగా డౌన్లోడ్ అయిన తర్వాత ఇన్స్టాల్ అయితే చేసుకోవాలి మనం. ఇన్స్టాల్ అని క్లిక్ చేసిన తర్వాత ఒక్కొక్క క్లిక్ బాక్స్ ఆన్ చేసుకొని నెక్స్ట్ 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 అని కొట్టి లాస్ట్లో ఇన్స్టాల్ అని వస్తుంది. ఆ ఇన్స్టాల్ ప్రెస్ చేసిన తర్వాత కొంతసేపటికి ఇన్స్టాల్ అవుతుంది. లాస్ట్లో మనకి లాంచ్ అనేది ఉంటుంది. అది లాంచ్ అని క్లిక్ చేసిన తర్వాత అది పూర్తిగా ఇన్స్టాల్ అయ్యిందో లేదో తెలుసుకోవాలి అంటే కమాండ్ ప్రాంప్ట్ ఉంటుంది కదా, కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడైతే Python PYTHON అని అయితే ఇవ్వండి. Python అని ఇస్తే ఇక్కడ మనకి చూసారు కదా, Python 3.14.1 అని చెప్పి నాకైతే మొత్తం ఇన్స్టాల్ అయిపోయినట్టు చూపెడుతుంది. నా దాంట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి మీరు కూడా ఇన్స్టాల్ అనేది పూర్తిగా అయిపోతే మీరు ఇక్కడ కమాండ్ ప్రాంప్ట్లో Python అని ఇచ్చిన వెంటనే మీకు ఇన్స్టాల్ అయ్యిందో లేదో క్లియర్గా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి విజువల్ స్టూడియో. విజువల్ స్టూడియో అనేది ఎలా డౌన్లోడ్ చేయాలి అంటే సేమ్ Python కూడా, Python అనేది ఎలా డౌన్లోడ్ చేసామో ఇది కూడా అంతే. సెర్చ్ బార్లోకి వెళ్ళి డౌన్లోడ్ విజువల్ స్టూడియో కోడ్ అని చెప్పి అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ కూడా సేమ్ విండోస్లో కావాలా, మిగతా మ్యాక్లో కావాలా, ఇవన్నీ అడుగుతుంది. విండోస్ మీద అయితే క్లిక్ చేస్తా. సో ఇక్కడ నాకు డౌన్లోడ్ అవుతుంది. నాది ఆల్రెడీ VS code ఉంది నా దాంట్లో. సో నేను డౌన్లోడ్ చేయట్లేదు మళ్ళీ. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనికి కూడా సేమ్ నెక్స్ట్ నెక్స్ట్ అని వస్తుంది. అక్కడ వచ్చే బాక్స్ అన్ని క్లిక్ చేయండి. దాని తర్వాత లాస్ట్లో మనకి లాంచ్ అని ఉంటుంది. లాంచ్ నొక్కితే విజువల్ స్టూడియో అనేది మనకి ఇక్కడ ఇలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్స్టెన్షన్స్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి ఇక్కడ Python అని చెప్పి ఇవ్వాలి. Python అని చెప్పిస్తే ఇక్కడ చూసారు కదా, Python నాకు ఇక్కడ ఏమని చూపెడుతుంది? అన్ఇన్స్టాల్. అంటే నా దాంట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ అన్ఇన్స్టాల్ అని చూపెడుతుంది. అదే మన దాంట్లో లేకపోతే ఇక్కడ ఇన్స్టాల్ అని చూపెడుతుంది. మీరు మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటే మనం అప్పటి నుండి Python అనేది VS కోడ్లో అయితే రన్ చేసుకోవచ్చు. సో టుడే వీడియో ఇది. నెక్స్ట్ నుండి అయితే మనం ప్రోగ్రామింగ్ ఎలా చేయాలి ఏంటని చెప్పి అయితే క్లియర్గా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.